గ్రామాల్లో ప్రతి వినియోగదారుడికి అతి తక్కువ ధరకే ట్రిపుల్ ప్లే సర్వీస్ని ఇవాళ లాంచ్ చేసింది BSNL. లాంచింగ్ సందర్భంగా టూ డబల్ నైన్ అంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే landline phone, internet, T V channels, O T T యాప్లు, మళ్ళీ మొబైల్ టీవీ, ఇన్ని సర్వీసులు ఒకేసారిగా BSNL ఇస్తూ ఉందంటే దానికి చాలా గొప్ప విషయం. కాబట్టి మా కంటెంట్ కూడా బిఎస్ఎన్ఎల్తో కలిపి అతి తక్కువ ధరకే కస్టమర్ చేరువ అయ్యే విధంగా నెంబర్ ఆఫ్ ఆపరేటర్లు కూడా దీనిలో భాగంగా అందరు కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు విలేజ్కి ఎలాగ ఇస్తున్నాం? మా విలేజెస్ ఉన్నాయి కదా మొత్తం అన్నీ.
ఏ విలేజ్ అయినా సరే BSNL ప్రతి విలేజ్లో కూడా వాళ్ళ అండర్ గ్రౌండ్ ఉంది, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ప్రతి విలేజ్లో కూడా BSNL ఈ ఉన్నాయి. అక్కడ మనం ఎక్కడి నుంచైనా సిగ్నల్ తీసుకొని కస్టమర్లకు అందించవచ్చు మా కేబుల్ ఆపరేటర్ల ద్వారా.